నమస్తే అండి. కాలు కదపలేను, నోరు విడిచి అడగలేను, శరీరం సహకరించడం లేదు, చాలా ముసలిదాన్ని అయిపోయాను. అయినా నాకు వచ్చే వృద్ధాప్య పింఛనే ఇప్పటి వరకు కూడా నన్ను బతికించింది. గతంలో వాలంటీరే వచ్చి నాకు ప్రతి నెల పింఛను ఇచ్చేవాడు. ఇప్పుడు ఎవరు కూడా రావడం లేదు. ఎవరినైనా అడుగుదామంటే ఎక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, కాలు కదపలేనటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు నా పింఛను ఆపేశారు, ఏవో కారణాలు చెప్తున్నారు. నేను బతికున్నట్టు నిరూపించుకోమంటున్నారు. పింఛనే నాకు ఆధారం, పింఛన్ లేకపోతే దిక్కు లేదు అంటూ కన్నీటి పర్యంతమవుతుంది కాకినాడ జిల్లాకు చెందినటువంటి పిఠాపురం డ్రైవర్స్ కాలనీలో ఉన్నటువంటి ఒక వృద్ధురాలు చోడిశెట్టి సుబ్బారావు. గతంలో ఎప్పుడు ఏ ఇబ్బంది లేకుండా వాలంటీరే అన్నీ చూసుకునేవాడు, వాలంటీరే వచ్చి పెన్షన్ ఇచ్చేవాడు. ఇప్పుడు ఎవరూ రావడం లేదు. వృద్ధాప్యం వలన నా చర్మం పటుత్వం తప్పింది, ఎక్కడికి కదలలేనటువంటి పరిస్థితి, వేలుముద్రలు పడడం లేదంటున్నారు, నా కళ్ళు మసకబారాయి, ఐరిస్ పడడం లేదంటున్నారు. ఏది ఏది పడినా పడకపోయినా నేను బతికే ఉన్నాను బాబోయ్ అంటున్నా నమ్మకం లేదంటున్నారు. ఇలా కారణాలు చెప్పి నా పింఛను ఆపేశారు. దానికి ప్రత్యామ్నాయం ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పడం లేదు. మరి నేను బతికేదెలా? ఇన్నాళ్ళు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది? నేను బతికే ఉన్నాను కదా, నాకు పింఛనే ఆధారం, ఆ పింఛనుతోనే నేను బ్రతుకుతున్నాను, నా మందులు ఇట్లాంటివన్నీ కూడా అంటూ కాళ్ళు పట్టుకున్నా ఎవరూ కనికరించడం లేదు అంటుంది ఆమె. మరి నాకు పింఛనైనా ఇప్పించండి, లేదంటే నన్ను చంపేయండి అంటూ ఆమె కనికరించమని కన్నీటితో అధికారులను వేడుకుంటుంది. తన తల్లి పింఛను కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని సుబ్బారావు కుమార్తె పార్వతి చెప్పారు. తన తల్లికి నెల నెలా పింఛను వస్తున్న ఆ డబ్బుతోనే మందులు కొంటున్నామని, పింఛను గురించి అడిగితే అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అంటూ తిప్పుతున్నారని, తిప్పారని, ఆడదాన్ని నేను ఎంత తిరగగలనని, తానేమి చేయగలనని ఆమె రోధిస్తుంది. ఇవన్నీ కూడా అధికారులు తెలుసుకొని, ప్రభుత్వ యంత్రాంగం కూడా, నాయకులు కూడా తెలుసుకొని, ప్రభుత్వ పెద్దలు తెలు తెలుసుకొని ఇట్లాంటి వాటికి ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే.